శిల్పారామంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు లైవ్లో చూద్దాం చేర్చి వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్ది అదానీ అంబానీలతోనే పోటీ పడే విధంగా మన మహిళా శక్తిని తీర్చిదిద్దాలన్నదే మన ప్రభుత్వం యొక్క లక్ష్యము ఈ లక్ష్యం నెరవేరాలంటే ఈరోజు అరవై ఐదు లక్షల మంది సభ్యులు ఉన్నారు కోటి మందిని ఎప్పటిలోకి చేస్తారో మీరు నాకు మాట ఇవ్వాలి మీరు కోటి మందిని చేసే బాధ్యత మీది కోటి మందిని కోటీశ్వరులను చేసే బాధ్యత నాది మహిళా శక్తిని పెంచండి ఆడబిడ్డ చేతిలో నగదు ఉంటేనే మన పిల్లలు బడికి పోతారు మన పిల్లలు బాగుపడతారు పండగకి ఇంటికి ఆడబిడ్డ వస్తే సీర సార పెట్టడానికి ఆడబిడ్డ చేతిలో నగదు ఉండాలి ఇంటాయన చేతిలో నగదు ఉంటే సాయంత్రం పోయి బెల్ట్ షాపుల ఇచ్చేస్తాడు అది అందుకే ఆడబిడ్డ చేతిలో నగదు ఉన్నప్పుడే అది పాల వ్యాపారమైనా కుటీర పరిశ్రమ అయినా సోలార్ పవర్ అయినా ఆర్టీసీ బస్సులైనా ఏదైనా ఆడబిడ్డ చేతిలో ఉండాలన్న సంపూర్ణమైన విశ్వాసంతో మీ సోదరుడుగా మీ అన్నగా మీ తమ్ముడుగా మీ బిడ్డగా మీ మీ కష్టాలు తీర్చడం కోసమే ఈ ప్రభుత్వం ఉన్నది మిమ్మల్ని దృష్టిలో పెట్టుకునే ప్రణాళిక చేస్తున్నాము ఈ పక్కలనే హైటెక్ సిటీ ఆ పక్కలన్నీ ఐటీ కంపెనీలు ఈ ప్రాంతం అంటేనే కోటీశ్వర్ల యొక్క ప్రాంతం శిల్పారామం పక్కన హైటెక్ సిటీ పక్కన మూడున్నర ఎకరాలు వందల కోట్ల రూపాయల విలువైన భూమిని ఎవరి చేతుల్లో ఉంటే గుంజుకొని మా ఆడబిడ్డల చేతిలో పెట్టిన ఎందుకంటే ఇది భద్రంగా ఉంటుందని మీ నైపుణ్యాన్ని మీలో ఉన్న ఒక శక్తిని ఇక్కడ ప్రదర్శించండి ప్రపంచమంతా ఇక్కడికి వచ్చి చూడాలి ఎవరి నగరానికి వచ్చినా చార్మినార్ చూసినా లేకపోతే గౌతమ బుద్ధుడిని చూసినా ఐటీ పరిశ్రమలకు పోయినా అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ చూసినా మీ మహిళా శక్తి శిల్పారామం దగ్గరకు వచ్చి ఇందిరా మహిళా శక్తి ఈ ఆవరణను చూడకపోతే అసంపూర్తి అన్నంత గొప్పగా మీరు దీన్ని నిర్వహించండి ప్రభుత్వం మీకు అండగా నిలబడుతుంది మీకు కావలసిన అన్ని వసతులను ఏర్పాటు చేసే బాధ్యత నేను తీసుకుంటా ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి కొత్త సంవత్సరంలో పాత ఉమ్మడి పది జిల్లాలు నేను తిరుగుతా ప్రతి జిల్లాలో లక్ష మంది ఆడబిడ్డలతో ప్రతి ఉమ్మడి జిల్లాలో లక్ష మంది ఆడబిడ్డలతో మనం సమావేశం పెట్టుకొని మన కార్యాచరణ తీసుకుందాం అదేవిధంగా డిసెంబర్ తొమ్మిది రోజు సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ ఉన్నది ఆ రోజు మహిళా సంఘాల సభ్యులందరినీ లక్ష మందిని అక్కడికి ఆహ్వానించడం జరుగుతుంది చీఫ్ సెక్రటరీ గారికి సీతక్క గారికి ఈ వేదిక మీద నుంచి ఆదేశాలు ఇస్తున్నా తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ మీ కరతాల తన్నుల మధ్యనే డిసెంబర్ తొమ్మిది సాయంత్రం ప్రారంభించుకోవాలనుకుంటున్నాం అందరినీ అక్కడికి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా ధన్యవాదాలు సోదరి మల్లారా థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ మరి అలాగే ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు లేడీస్ అండ్ జెంట్